పెద్దపల్లి జిల్లా రామగుండంలో తెలంగాణ సూపర్ థర్మల్ ప్రాజెక్టుపై ప్రజాభిప్రాయాన్ని సేకరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA Raj Thakur పాల్గొన్నారు. జిల్లాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రబ్బర్ స్టాంపుగా వ్యవహరిస్తోందని ఎమ్మెల్యే మండిపడ్డారు. ప్రభావిత ప్రాంతాల అభివృద్ధిని ఎన్టీపీసీ యాజమాన్యం విస్మరిస్తోందని ఎమ్మెల్యే తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్టీపీసీ సీజీఎం ప్రభావిత ప్రాంత గ్రామాల్లో పర్యటిస్తే ప్రజలు ఇబ్బందులు అర్థమవుతాయని MLA Raj Thakur అన్నారు.
మేము ఇండస్ట్రీ కావాలి, మేము కష్టపడతాం, మేము దేశానికి వెలుగునిస్తాం, రాష్ట్రానికి వెలుగునిస్తాం, బొగ్గు వెలుగునిస్తాం, దేశానికి వెలుగునిస్తాం, ఈ యూరియా తయారు చేస్తాం, రైతన్నకు సహకరిస్తాం. కానీ మాకు పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, మాకు చెట్లు నాటాలి, మాకు రోడ్లు వేయాలి, మాకు వెల్ఫేర్ చేయాలి, మా ఆరోగ్యాలు చూడాలి. అవి మీరు పెట్టే వేల కోట్లల్లో ఇది ఒక శూన్యం, ఇది ఒక శూన్యం, కేవలం పీనట్స్. ఇది నిర్లక్ష్యం. మా రాష్ట్రానికి సంబంధించిన, మా ప్రాంతానికి సంబంధించిన, మా జిల్లాకు సంబంధించిన 50 కిలోమీటర్ల దూరంలో మేము నష్టపోతున్నాం. మాకు కాకుండా మాకు వెచ్చించాల్సిన నిధులు మీరు హైదరాబాద్ సీసీ కెమెరాలు పెడతారు, ఇక్కడ పోలీసు వాళ్ళు అడిగితే ఏమి ఇయ్యరు. కానీ మా పోలీసు వాళ్ళు ఎవ్వరు రాలేకుండా ఎంత కట్టడి చేస్తున్నారు చూడాలి. మీకు సేవ చేస్తున్నారు, ఇక్కడ జనం పెరగాలి, ఇండస్ట్రీ రావాలి అని వాళ్ళు సహకరిస్తున్నారు. మేము ఇండస్ట్రీ కావాలి, మేము కష్టపడతాం, మేము దేశానికి వెలుగునిస్తాం, రాష్ట్రానికి వెలుగునిస్తాం, బొగ్గు వెలుగునిస్తాం, దేశానికి వెలుగునిస్తాం, ఈ యూరియా తయారు చేస్తాం, రైతన్నకు సహకరిస్తాం. కానీ మాకు పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, మాకు చెట్లు నాటాలి, మాకు రోడ్లు వేయాలి, మాకు వెల్ఫేర్ చేయాలి, మా ఆరోగ్యాలు చూడాలి. అవి మీరు పెట్టే వేల కోట్లల్లో.